ఇప్పుడు మనం మహాకుబమేళా గురించి తెలుసుకుందాం. భూమి మీద మనుషులు హాజరయ్యే అతిపెద్ద ఉత్సవం మహాకుబమేళా. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళాకు దాదాపు ఇరవై కోట్ల మంది వచ్చారని అంచనా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరిగే మహాకుంభమేళాకు దాదాపు నలభై కోట్లకు మించి వస్తారని అంచనా. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళా ఈ సంవత్సరం జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున పుష్యమాసం పౌర్ణమి రోజున మొదలై ఫిబ్రవరి ఇరవై ఆరుతో ముగుస్తుంది. అంటే దాదాపుగా మొత్తం నలభై ఐదు రోజులు కొనసాగుతుంది. దీనిని ఎక్కువగా గంగా, యమున, సరస్వతి కలయికలైన త్రివేణి సంగమంలో జరుపుకుంటారు. ఇది ఉత్తర భారతదేశంలో ప్రయాగ్రాజ్లోనే కాకుండా ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్లలో కూడా జరుపుకుంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కుంభమేళా ఎందుకు జరుపుకుంటారంటే, సామవేదం అధర్వణ వేదాల్లో చెప్పినట్లుగా సముద్ర మదనం జరిగినప్పుడు అమృతం పుట్టింది. జయంత్ అనే కాకి అమృతాన్ని పట్టుకొని భూమి మీద పన్నెండు రోజులు తిరిగిందట. ఆ సమయంలో నాలుగు చోట్ల అమృతధారాలు పడ్డాయని ఒక కథనం. అవి త్రివేణి సంగమం, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. మరో కథనం ప్రకారం పురాణాల్లోకి వెళ్తే సాగర మదనం కథనం ప్రకారం మానవలోకం నుండి దేవలోకానికి అమృత కలశాన్ని తీసుకొని వెళ్ళడానికి పన్నెండు రోజుల సమయం పట్టిందట. దేవలోకంలో ఒక రోజుకు మానవలోకంలో ఒక సంవత్సరంతో సమానం. ఇక్కడ పన్నెండు సంవత్సరాలు అంటే దేవలోకంలో పన్నెండు రోజులని అర్థంగా భావిస్తారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నక్షత్ర సంగమం జరిగినప్పుడు ఈ కుంభమేళాన్ని ఆది శంకరాచార్యులు మొదలుపెట్టారని ప్రాచీన గ్రంథాల ప్రకారం తెలుస్తుంది. ఈ కుంభమేళా జరిగే నలభై ఐదు రోజుల్లో ఆరు రోజులు చాలా ప్రత్యేకమైనవి. జనవరి పదమూడు పుష్య పౌర్ణమి, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. వీటిలో జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి రోజున స్నానాలు చేయడానికి భక్తులు ఎక్కువగా ఆసక్తి చూపుతుంటారు. మౌని అమావాస్య మరియు మహాశివరాత్రి రోజుల్లో నాగసాధువులు పుణ్యస్నానాలు చేయడానికి ఇష్టపడతారు. త్రివేణి సంగమంలో గంగా నది నీరు తెల్లగాను, సరస్వతి యమున కలిసిన నీరు నల్లగాను ఉంటాయి. ఈ త్రివేణి సంగమంలో సరస్వతితో కలిసిన యమునా నది పడమర నుంచి, గంగా నది ఉత్తరం నుంచి వచ్చి కలుసుకొని గంగా నదిగా తూర్పు వైపునకు ప్రవహిస్తుంది. ఈ ప్రదేశంలో సరస్వతి అంతర్లీనంగా ప్రవహిస్తుందని నమ్మకం. కౌశంబకి రాజ్యానికి రాజైన పురూరవుడిని సరస్వతి ఇష్టపడిందని, బ్రహ్మ కోపించి ఆమెకు భౌతిక రూపం లేకుండా శపించాడనే కథ ప్రచారంలో ఉంది. ఈ సందర్భంలో మరొకటి ఏమిటంటే, బద్రీనాథ్కు కొలువైన ప్రదేశం నుంచి సరస్వతి మాత ప్రవాహం మొదలై ఒక ఋషి శాపం వల్ల అంతర్లీనమైపోయిందని పురాణాల్లో చెప్పినారు. దీని ప్రకారం ప్రయాగరాజ్లో సరస్వతి కనిపించదు, కానీ అదృశ్య రూపంలో ప్రవాహం కొనసాగుతుందని, అందుకే దీన్ని త్రివేణి సంగమం అని అంటారు. ఆర్కియాలజిస్టుల పరిశోధనల ప్రకారం హర్యానాలో సరస్వతి యమునా నదిలో కలిసి ప్రయాగరాజ్ వరకు ప్రవహించినట్లు కథనాల్లో ఉంది. అలా యమునా సరస్వతి కలిసిన చోటును త్రివేణిగాను, గంగా నదిలో కలిసిన చోటును త్రివేణి సంగమంగా పేరొందినది.